ఏపీలో ఒకేసారి 13,326 గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామాల్లో ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో సక్సెస్ అయ్యామని, గ్రామాల్లో 47 రకాల పనులకు 4,500 కోట్లు ఒకేసారి ఆమోదం తెలిపిన ఘనత పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమితో ఈ ఘనత దక్కిందని నందిగామ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త రమాదేవి అన్నారు. ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని, గ్రామాల అభివృద్ధి దిశగా పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని రమాదేవి అన్నారు. నందిగామ నియోజకవర్గంలో గ్రామాల్లో ప్రజలు పలు సమస్యలు నా దృష్టికి తీసుకుని వచ్చారు. ఆ సమస్యలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా పనిచేస్తారని ఆమె అన్నారు. నందిగామ నియోజకవర్గంలో కూడా కోతుల బెడద ఎక్కువ ఉందని, ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తారని ఆమె అన్నారు.
ఆగస్టు 23వ తేదీ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మాకు ఇక్కడ గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. మొట్టమొదటిగా ఈ గ్రామ సభలు పంచాయతీ వ్యవస్థ అన్నది 1959 అక్టోబర్ 2 మొదటిసారిగా రాజస్థాన్లో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పంచాయతీ వ్యవస్థ దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రెండవ రాష్ట్రం పంచాయతీ వ్యవస్థ స్థాపించడం జరిగింది. ఈ రెండు కూడా నెహ్రూ గారి ఆధ్వర్యంలో జరిగాయి. అయితే మీకు అందరికీ తెలుసు, మునుపటి ప్రభుత్వం అన్ని వ్యవస్థలని నిర్వీర్యం చేసింది. ముఖ్యంగా పంచాయతీ వ్యవస్థని అధోగతి పాలు చేసింది. వచ్చిన నిధులన్నింటినీ దారి మళ్లించి అస్తవ్యస్తం చేసింది. అలాంటి తరుణంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామ సభల్ని నిర్వహించమని మా అందరికీ చెప్పడం జరిగింది. అయితే ఈసారి ఒక పండగ వాతావరణం జరిగింది. ఎందువల్లంటే మొదటిసారి అధికారులతో మామూలు ప్రజానీకాన్ని కూడా కలిపి వారిని కూడా అందులో భాగస్వాములను చేసి గ్రామ సభలు నిర్వహించి, ముఖ్య ఉద్దేశం ఏంటి, మన పల్లెల్నే మనం పాలించుకుందాం అన్న ఒక గొప్ప ధ్యేయంతో, ఆశయంతో ఈ గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. వీటిల్లో చాలా 87 రకాల పనులకు గాను 44,500 కోట్లు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం కింద ఆమోదం తెలిపింది. అంటే ఎంత ఆపర్చునిటీ మనకు వచ్చిందో మీకు అర్థమై ఉంటుంది. తర్వాత అండి, ఇది 2019-23 వరకు దాదాపు 40,579 వేల కోట్లు పంచాయతీలు నిధులు అన్నీ కూడా ఎటువంటి అభివృద్ధి పదం వైపు సాగలేదు. ఎందువల్ల అయితే 9 కోట్ల పని దినాల వల్ల, అంటే 9 కోట్ల పని దినాల వల్ల 54 లక్షల కుటుంబాలకి జీవనోపాధి కల్పించబడుతుంది. ఇవన్నీ కూడా ఎంత గొప్ప అవకాశాలండి, సద్వినియోగం చేసుకోవడానికి చెప్తున్నాను అన్నమాట. ఇలాంటి గ్రామ సభలని నిర్వహించడం వల్ల పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రజా సంక్షేమమే నా యొక్క ప్రధాన లక్ష్యం అనే ఆయన యొక్క ఆశయము ఎంతో ముందుకి భవిష్యత్తులో వెళ్ళబోతోంది. పల్లెసీమలు పట్టు కొమ్మలు. ఇంకోటి ఏంటంటే ఇందులో ముఖ్య ఉద్దేశం, ప్రతి పల్లెలో ఉన్న భూముల్లో ఆయా భూముల్లో ఏ పంట చక్కగా పండుతుందన్నది అక్కడ వారికి తెలుస్తుంది. ఉదాహరణ తీసుకుంటే ఇప్పుడు డెన్మార్క్ నుండి మనం దాదాపు 6,000 కోట్ల కలపను మనం దిగుమతి చేసుకుంటున్నాం. అదే మన భూముల్లో మనం పంటలు వేసుకొని మన దేశంలో, మన రాష్ట్రంలో, మన గ్రామాల్లో, మన భూముల్లో ఏ పంటలైతే బాగా పండుతాయే ఆ పంటలనే మనము పండించుకున్నాం అనుకోండి, మన యొక్క గ్రామాల పంచాయతీ ఆర్థిక వనరులు ఎక్కడికో వెళ్తాయి, ఎంతో అభివృద్ధి చెందుతాయి. ఇది ముఖ్య ఉద్దేశం. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడెక్కడ పంటలు వేసి ఆ పంటలు పండి ఆర్థిక వనరులు అభివృద్ధి చెందడం వల్ల రాష్ట్రం కూడా ఆర్థిక అభివృద్ధి వల్ల మనకు పరిశ్రమలు కూడా వస్తాయి. మనం ఏ పంటలు వేస్తామో ఆ పరిశ్రమలు పెట్టామనుకోండి, ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తాం. అయితే ఆ పరిశ్రమలు కూడా మనం పారిశుద్ధ్య పరిస్థితి అంటే పర్యావరణం చూసుకొని పెట్టాలి అన్నది పవన్ కళ్యాణ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందువల్ల ఈ మధ్య అనకాపల్లి దగ్గర మీకు తెలుసు, రాంబిల్లి అచ్యుతాపురం దగ్గర ఎంత పెద్ద ఫార్మా కంపెనీలో ఎంత పెద్ద ఇష్యూ అయిందో, ఎంతమంది మరణించారు.
నెక్స్ట్ డే మళ్ళీ జరిగింది. ఇలాంటివి ఎందుకు జరుగుతాయి? మనం పెట్టే పరిశ్రమల చుట్టూ పర్యావరణం కూడా మనం పరిశీలించాలి. అది కూడా ఆయన ఒక దానికి కూడా ఆయన జాగ్రత్తలు తీసుకుందామని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఇలా ఎన్నో రకాలు, ఎన్నో విధాలైన పంచాయతీ వ్యవస్థ అభివృద్ధి కోసం ఎన్నో విధాలుగా పవన్ కళ్యాణ్ గారు చాలా ఆలోచన చేస్తున్నారు. అయితే ఈ గ్రామ సభల్లో భాగంగా నేను ఈ మధ్య చందర్లపాడు మండలం కాసరాబాద్లో ఆ గ్రామంలో సభకి అటెండ్ అవ్వడం జరిగింది. అధికారులు, ప్రజలు ఆ రోజు నాకు చాలా ఆనందం వేసింది. ఎందువల్లంటే అధికారుల్ని, ప్రజల్ని అక్కడికి రప్పించి వారు చర్చించుకోవడం అనేది ఇలాంటివి ఫస్ట్ టైం చూడడం కూడా. వాళ్ళు ఎంత బాగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయొచ్చు కూడా మనం. అలాంటి సమయంలో వారికి తెలియని మనం అధికారులు చెబుతారు, వాళ్ళు ఓపికగా అన్నీ చెబుతారు, వీళ్ళు తెలుసుకుంటారు. చాలామందికి తెలియదు. ఇలా ఇది కొత్తగా ఉంది అన్న ఈ పద్ధతి చాలా నచ్చింది అంతమందికి. దాదాపు గ్రామ సభలు ఆ రోజు 13,326 గ్రామ సభలు జరిగాయి. కోటి మంది పైగా గ్రామ సభల్లో పాల్గొన్నారు. దీంతోనే మనకు తెలుస్తుంది రేపు మన బంగారు భవిష్యత్తు ఎంత చక్కగా ముందుకు వెళుతుంది, మన యువతకి ఎంత మంచి అవకాశాలు రాబోతున్నాయి అన్నది ఉదాహరణగా ఇది తీసుకోవచ్చు మనం. మా దృష్టిలో అయితే పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు, సేవా తత్పరత, ఒక విశిష్టమైన వ్యక్తిత్వం, ప్రజా సంక్షేమమే నా యొక్క లక్ష్యం అంటూ ఆయన అంచెలంచెలుగా ముందుకు వెళుతూ ఈరోజు ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఆయన కూర్చున్నారంటే పదవులు ఆశించి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా పదవులు ఆశించి ఆయన రాలేదు. ఒకటి చెప్తా నేను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా ప్రపంచ